సభా పర్వము ప్రథమాశ్వాసం పార్ట్ టూ. జైత్రయాత్ర. ధర్మరాజు తన నలుగురు తమ్ముళ్లను నలుగురిని పిలిచి నాలుగు దిక్కులకు జైత్రయాత్రకు పంపాడు. అర్జునుని జైత్రయాత్ర. అర్జునుడు ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. ఉత్తర దిక్కున ఉన్న పులిందుడిని, ప్రతివిందుడిని, అఖిల ద్వీప మండలాధీశులను ఓడించి సామంతులను చేశాడు. ప్రాగ్జ్యోతిషాపుర మహారాజు భగదత్తుడి మీద దండెత్తాడు. అతనితో ఎనిమిది రోజుల యుద్ధం చేశాడు. భగదత్తుడు తన బలం క్రమంగా కోల్పోయాడు. భగదత్తుడు, అర్జున, మనమిరువురము ఇంద్రుని పుత్రులం. మనం యుద్ధం చేయడం ఉచితం కాదు. నీకు ఏమి కావాలో చెప్పు అన్నాడు. అర్జునుడు, భగదత్త, ధర్మరాజు రాజసూయ యాగం చేస్తున్నాడు. నువ్వు కప్పం చెల్లించు, యాగానికి రా అన్నాడు. తర్వాత అర్జునుడు అంతర్గిరి, బహిర్గిరి, ఉపగిరి రాజులను జయించి కప్పం గ్రహించాడు. ఉల్క దేశాధిపతి బృహంతుని, ఉత్తర ఉల్క దేశాధిపతులను, దేవప్రస్థరాజు సేనబిందుడిని, విశ్వగశ్వుడిని, పర్వతరాజులను, బర్బర, శబర, తుష్ తురుష్క రాజులను, మాలవ, పౌండ్ర, కాశ్మీరాది దేశాధిపతులను ఓడించాడు. సింహపురాధీశుడు చిత్రాయుధుణ్ణి, అటవిక రాజులను, దాస్యులను, కాంబోజ కటకరాజును జయించాడు. మేరు పర్వతాన్ని దర్శించాడు. ఉత్తర కురు దేశాల మీద దండెత్తి ఓడించాడు. వారి వద్ద కప్పములు, రత్నాభరణములు గ్రహించాడు. ఈ విధంగా అర్జునుడు ఉత్తర దేశ జైత్రయాత్ర పూర్తి చేశాడు. భీమసేనుని జైత్రయాత్ర. భీమసేనుడు తూర్పు దేశ జైత్రయాత్రకు వెళ్ళాడు. పాంచాల దేశం, విదేహ దేశం, దాశర్ణ దేశం జయించి చేది దేశంలో అడుగుపెట్టాడు. చేదిరాజు శిశుపాలుడు భీమసేనుడికి లొంగిపోయి కప్పం కట్టాడు. ఆ విధంగా భీమసేనుడు తూర్పు దేశాలను జయించాడు. కోట్ల సంఖ్యలో రత్నములు, వజ్రములు, బంగారము, ధనము కప్పంగా తీసుకువచ్చాడు. సహదేవుని జైత్రయాత్ర. సహదేవుడు దక్షిణ దిశగా జైత్రయాత్రకు వెళ్ళాడు. సుమిత్రుడు, సురసేనుడు, దంతవక్త్రుడు యావనులను జయించాడు. నర్మదా నది తీరాన ఆవంతిరాజులను ఓడించాడు. మాహిష్మతీపురం చేరాడు.
ఆ దేశపు రాజు నీలుడితో యుద్ధం చేశాడు. సహదేవుని సైన్యం మీద నీలుడు అగ్నిదేవుణ్ణి పురికొల్పాడు. పూర్వము నీలుని వంశస్థుడు అయిన నిషాదుడు రాజ్యం చేసే సమయంలో అగ్నిదేవుడు బ్రాహ్మణ రూపంలో మాహిష్మతీపురంలో వేదాధ్యయనం చేస్తున్నాడు. ఆ సమయంలో పొరపాటున పరస్త్రీతో సంగమించాడు. రాజభటులు అగ్నిదేవుణ్ణి పట్టుకొని నిషాదుని ముందు నిలబెట్టారు. అగ్నిదేవునికి కోపం వచ్చి తన నిజరూపం చూపించాడు. తన అగ్ని కీలకలతో బుసలు కొట్టాడు. నిషాదుడు భయపడి అతనికి మొక్కాడు. అగ్నిదేవుడు శాంతించి నిషాదుడిని వరం కోరుకుమని చెప్పాడు. నిషాదుడు, అగ్నిదేవ, భవిష్యత్తులో మాహిష్మత మాహిష్మతీపురం మీద దండెత్తిన వారిని దగ్ధం చేయి అడిగాడు. బదులుగా అగ్నిదేవుడు నిషాదుణ్ణి మాహిష్మతీపుర వనితలు శృంగారవతులు, వారి స్వేచ్ఛా విహారానికి నువ్వు అనుమతి ఇవ్వాలి అని అడిగాడు. అగ్నిదేవుని ప్రభావంతో సహదేవుని సైన్యాలను అగ్నికీలికలు చుట్టుముట్టాయి. సహదేవుడు శుచి అయి అగ్నిదేవుణ్ణి స్తుతించాడు. అగ్నిదేవుడు అభయమిచ్చాడు. విషయం తెలుసుకున్న నీలుడు సహదేవునితో స్నేహం చేసి విలువైన కానుకలు కప్పంగా ఇచ్చాడు. సహదేవుడు అక్కడి నుంచి రుక్మి, భీష్మక, సుర్వాక, దండక రాజులను జయించాడు. వారు సహదేవునికి కప్పం చెల్లించారు. దక్షిణ సాగర ప్రాంత రాజులను జయించాడు. తాళవనము, పాండ్య, కేరళ, కళింగ, ద్రవిడ, యావన, కరహాటక రాజులను జయించాడు. చివరగా లంకాధిపతి భీష్ విభీషణుడికి ధర్మరాజు రాజసూయయాగం గురించి, తన దక్షిణ దేశ జైత్రయాత్ర గురించి వివరించి విభీషణుని వద్ద కప్పం తీసుకురమ్మని దూతలను పంపాడు. విభీషణుడు అందుకు అంగీకరించి కప్పం పంపాడు. సహదేవుని జైత్రయాత్ర పూర్తి చేశాడు. నకులుని జైత్రయాత్ర. నకులుడు పశ్చిమ దిశగా జైత్రయాత్రకు బయలుదేరాడు. మహితకా దేశాన్ని మారు, మాలవ, బర్బర, కర్బర, శైరీషక, దాశర్ణ దేశాలు జయించాడు. ద్వారకకు వచ్చి శ్రీకృష్ణునకు తన రాక తెలిపాడు. తన మేనమామ మద్రదేశాధిపతి శల్యుని వద్దకు వెళ్ళి అతని వద్ద నుండి మర్యాదపూర్వకంగా కప్పం కట్టించుకున్నాడు. మిగిలిన దేశాలను జయించి కప్పం కట్టించుకుని తిరిగి వచ్చాడు.
యాగం ఏర్పాట్లు. భీమసేనుడు, అర్జునుడు, సహదేవుడు, నకులుడు నాలుగు దిక్కులను జయించి అసంఖ్యాకంగా ధన కనక వస్తు వాహనములు తీసుకువచ్చారు. ద్వారకా నుండి శ్రీకృష్ణుడు అశేష ధన కనక వస్తు వాహనాలతో వచ్చాడు. అవన్నీ ధర్మరాజుకిచ్చి గౌరవించాడు. ధర్మరాజు అవి చూసి సంతోషించి రాజసూయ యాగం ప్రారంభించాడు. ధర్మరాజు శ్రీకృష్ణునితో, కృష్ణ, నీ దయ వలన సార్వభౌమత్వం లభించింది, అశేష సంపదలు లభించాయి. నన్ను రాజసూయ యాగం చేయడానికి నియోగించు అన్నాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ధర్మరాజా, నువ్వు రాజసూయ యాగం ప్రారంభించు. అందుకు నీ ఇష్టం ఉన్న పనికి నన్ను, నీ ప్రియం కోరే ఇతరులను నియోగించు అన్నాడు. శ్రీకృష్ణుని అనుమతి పొంది ధర్మరాజు రాజసూయం ప్రారంభించాడు. యాగానికి కావలసిన ఏర్పాట్లను చూడటానికి సహదేవుణ్ణి నియమించాడు. శిల్పులను పిలిపించి యజ్ఞశాలను నిర్మింపచేశాడు. నానా దేశాధీశులకు ఆహ్వానం పంపాడు. ఆహార ధాన్యాలను సమృద్ధిగా సమకూర్చారు. ధర్మరాజు ఆహ్వానాన్ని మన్నించి భీష్ముడు, ధృతరాష్ట్రుడు, విదురుడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, సోమదత్తుడు, కర్ణుడు, భూరిశ్రవుడు, శల్యుడు, శకుని, సైంధవుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, వికర్ణుడు తదితరులు రాజసూయ యాగానికి విచ్చేశారు. వచ్చిన వారిని ధర్మరాజు తగిన రీతిన సత్కరించి వసతి ఏర్పాట్లు చేశాడు. అందరికీ దాన ధర్మాలు చేయడానికి అధిపతిగా కృపాచార్యుణ్ణి, కార్యాచరణకు భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, సకల వస్తు వ్యయమునకు విదురుణ్ణి, నానా దేశరాజులు తెచ్చిన కానుకలు స్వీకరించడానికి దుర్యోధనుడిని నియోగించాడు. శుభముహూర్తంలో ధర్మరాజు యజ్ఞదీక్ష తీసుకుని యజ్ఞశాలలో ప్రవేశించాడు. పైలుడు, ధౌమ్యుడు ఋగ్వేద ఋత్వికులుగాను, యజ్ఞవల్కుడు యజుర్వేద ఋత్వికునిగాను, సుసాముడు సామవేద ఋత్వికునిగాను, వేదవ్యాసుడు ప్రధాన ఋత్వికునిగాను, నారదాది మహర్షులు సదస్యులుగాను, భీష్ముడు సహాయకుడుగాను ఉండగా యాగం మొదలైంది. రాజసూయ యాగం ప్రారంభమైంది. భీష్ముడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ధర్మరాజా, స్నాతకుడు, ఋత్విజుడు, భూతలేశుడు, సద్గురుడు, జ్ఞాన సంపన్నుడు, అందరికీ ఇష్టుడు అయిన మహానుభావుణ్ణి ఒకరిని పూజించు అని అన్నాడు. ధర్మరాజు భీష్మునితో, పితామహ, అటువంటి మహానుభావుడెవరో మీరే సెలవివ్వండి అన్నాడు. భీష్ముడు, ధర్మనందన, ఇంకెవరున్నారు? సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడైన శ్రీకృష్ణుడే అగ్రపూజకు తగినవాడు అని ధర్మరాజుతో చెప్పాడు. తన మనసులో మాట చెప్పినందుకు ధర్మరాజు ఆనందపడి సహదేవుడు తెచ్చిన అర్ఘ్యపాద్యాలను శ్రీకృష్ణునకు సమర్పించాడు.
ఇది చూసి శిశుపాలుడు సహించలేకపోయాడు. ధర్మరాజును చూసి, ఓ ధర్మరాజా, ఈ సభలో ఎందరో మహారాజులు, బ్రాహ్మణోత్తములు ఉన్నారు. వారిని కాదని ఈ గాంగేయుడు చెప్పాడని చెడు నడవడిక కలిగిన ఈ కృష్ణుని పూజిస్తావా? ఇది అవివేకం కదా. ఈ భీష్మునికి ఆలోచన లేకపోతే నీ బుద్ధి ఏమైంది? మీకు కృష్ణుడు కావాల్సిన వాడైతే మీ ఇంటికి తీసుకువెళ్ళి పూజలు చెయ్యండి. ఈ మహాసభలో పూజించి మమ్మల్ని అవమానించకండి. కృష్ణుడు ఇంతటి మర్యాదకు అర్హుడు కాదు అంటూ శిశుపాలుడు సభ విడిచి వెళ్ళాడు. ధర్మరాజు శిశుపాలుని వెంట వెళ్ళి, శిశుపాల, నీ వంటి ప్రభువులు ఇలా పరుషంగా మాట్లాడతగునా? శ్రీకృష్ణుడు సాక్షాత్తు మహావిష్ణు అవతారం కనుక భీష్ముడు అగ్రపూజ చెయ్యమన్నాడు. లోకోత్తరుడని అందరిచే శ్లాఘించబడే కృష్ణుణ్ణి నువ్వు ఇలా కాదనడం భావ్యమా అని శిశుపాలునికి నచ్చ చెప్పబోయాడు. భీష్ముడు, ధర్మరాజా, శిశుపాలుడు బాలుడు, చెడు నడత కలిగినవాడు, పెద్దలను అకారణంగా నిందించేవాడు, కొద్దిపాటి రాజ్యం లభించగానే మదమెక్కినవాడు. వాడికి ధర్మాధర్మాలు తెలియవు. అతడిని ఒప్పించే ప్రయత్నం ఎందుకు చేస్తావు అని శిశుపాలుని చూసి, శిశుపాల, బుద్ధిహీనుడా, శ్రీకృష్ణునికి అగ్రపూజకు అర్హత లేదా? ఇక్కడ ఉన్న రాజులంతా జరాసంధుడి నుండి విడిపించింది ఈ మహానుభావుడే కదా. బాలుడైన జ్ఞానవృద్ధుడు పూజనీయుడే, అమిత పరాక్రమవంతుడైన క్షత్రియుడు పూజనీయుడే. శ్రీకృష్ణుడు మహాజ్ఞాని, మూరుడు అనే రాక్షసుని సంహరించిన పరాక్రమవంతుడు. ఇతరులను పూజిస్తే వారు మాత్రం తృప్తి చెందుతారు. లోకారా లోకారాధ్యుడైన కృష్ణుణ్ణి పూజిస్తే లోకమంతా తృప్తి చెందుతుంది అన్నాడు. ఇంతలో సహదేవుడు లేచి, శ్రీకృష్ణునికి అగ్రపూజ చేయడం మా ఇష్టం, కాదన్న దుర్జనులను నా పాదం కింద అణిచివేస్తాను అంటూ పాదమెత్తి భీకరంగా నిలబడ్డాడు. సభ అంతా సహదేవుని భీకర రూపం చూసి భయపడింది. శిశుపాలుని సైన్యాధిపతి తన సైన్యాన్ని తమ పక్షాన ఉన్న రాజులందరినీ ఒకటిగా చేర్చి యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ పరిణామానికి ధర్మరాజు కలత చెందాడు. భీష్ముణ్ణి చూసి, పితామహ, ఆసీనులైన రాజులంతా కలత చెంది ఉన్నారు, తమరే శాంతింపచేయాలి అన్నాడు. భీష్ముడు, ధర్మజ, కలతపడకు, సకల రాక్షస సంవారుడు శ్రీకృష్ణుడు యాగరక్షకుడుగా ఉండగా ఈ యాగాన్ని ఎవ్వరూ విఘ్నం చేయలేరు అన్నాడు. ఆ మాటకు శిశుపాలుడు కోపించి, ఈ ముసలి భీష్ముడు యాదవుణ్ణి పరమేశ్వరునిగా చేశాడు. ఈ పాండవులు ధర్మాత్ములు, ధీరులు అయితే ఇక్కడున్న రాజులు అధర్మవర్తనులు, అధీరులా?
పూతన అనే స్త్రీని చంపుట, ప్రాణరహితమైన బండిని తన్నుట, పుచ్చిన చెట్లను పడద్రోయుట, చిన్న పుట్టలాంటి కొండను ఎత్తుట పరాక్రమమా? స్త్రీవధ చేసిన వాడికి మర్యాదలా? అలాంటి వారిని పొగిడేవారిని సహస్ర చీలికలుగా చెయ్యాలి. ఇంకా తమరి సంగతి, మరొకరు ప్రేమించిన కన్యను తమ్ముడికి కట్టబెట్టాలని చూశావు. కానీ ధర్మం తెలిసిన నీ తమ్ముడు అంబను విడిచిపెట్టాడు. సంతానహీనుడివి నాకు ధర్మపన్నాలు చెప్తావా? ఈ కృష్ణుడు వీరత్వం తెలియనిదా? మహావీరుడైన జరాసంధుడికి భయపడి పదిహేడు సార్లు పారిపోయాడు. కపట బ్రాహ్మణ వేషాలలో వెళ్ళి చంపటం వీరత్వమా అని దూషించాడు. శ్రీకృష్ణుణ్ణి తూలనాడటం సహించలేని భీముడు శిశుపాలుణ్ణి చంపటానికి ముందుకు దూకాడు. భీష్ముడు భీముణ్ణి ఆపాడు. శిశుపాలుని జన్మ వృత్తాంతము వధ. భీష్ముడు భీమునితో, భీమసేన, ఈ శిశుపాలుణ్ణి నువ్వు చంపరాదు. ఈ దుర్మార్గుడు దామఘోషుడు సత్వతికి పుట్టాడు. పుట్టుకతోనే నాలుగు భుజాలతో, నొసటి మీద కంటితో, గార్ధావస్వరంతో పుట్టాడు. తల్లిదండ్రులు ఆ బాలుణ్ణి చూసి కలత చెందారు. అప్పుడు అశరీరవాణి ఆ బాలుణ్ణి ఎవరు ఎత్తుకున్నప్పుడు మామూలు రూపం పొందుతాడో అతని చేతిలో ఇతడు హతుడు కాగలడు అని పలికింది. అప్పటి నుండి ఈ ఆ బాలుని ఇంటికి ఎవరు వచ్చినా చేతికి ఇవ్వసాగారు. ఒకరోజు బలరామకృష్ణులు ఆ బాలుణ్ణి చూడటానికి వచ్చారు. శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే ఆ బాలునికి మామూలు రూపం వచ్చింది. అప్పుడు శ్రీకృష్ణుని చేతిలో అతని మరణం తథ్యమని భావించిన సత్వతి శ్రీకృష్ణుణ్ణి చూసి, కృష్ణ, నీ మేనల్లుడైన శిశుపాలుణ్ణి రక్షించు అని కోరింది. అలాగే అన్నాడు కృష్ణుడు. ఇతని నూరు తప్పులు సహిస్తాను, అవి పూర్తి కాగానే నా చేతిలో హతుడవుతాడు అని చెప్పాడు భీష్ముడు. ఇప్పటికీ శిశుపాలుడికి బుద్ధి రాలేదు. కృష్ణ, ఈ ముసలి భీష్ముడు పాండవులు నిన్ను సన్మానించడం నేను సహించలేను, నాతో యుద్ధానికి సిద్ధం కండి అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సభాసదులను చూసి, మేము ప్రాగ్జ్యోతిషాపురం మీద దండెత్తినప్పుడు ఈ శిశుపాలుడు ద్వారకను తగులబెట్టాడు. భోజరాజులు రైవతకాద్రి మీద భార్యలతో గడుపుతుంటే వారిని దారుణంగా చంపాడు. నా తండ్రి వసుదేవుడు అశ్వమేధ యాగం చేస్తుంటే అశ్వాన్ని అపహరించాడు. బభ్రుని భార్యను తన భార్యగా చేసుకున్నాడు. నా అత్త సత్వతి కోరిక ప్రకారం నూరు తప్పులు సహించాను.
ఇతడు నాకు పరమశత్రువయ్యాడు అన్నాడు. శిశుపాలుడు శ్రీకృష్ణుని చూసి, నేను వివాహమాడదలిచిన కన్యను అపహరించి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా అని దూషించాడు. ఇంకా శ్రీకృష్ణుడు సహించలేకపోయాడు. తన చక్రాయుధం ప్రయోగించి శిశుపాలుని శిరస్సు ఖండించాడు. తర్వాత శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అతని అంత్యక్రియలు జరిపించమన్నాడు. శిశుపాలుని కుమారుణ్ణి చేది దేశానికి రాజుని చేశాడు. శిశుపాలుని వధతో రాజసూయ యాగం పరిసమాప్తి అయిపోయింది. రాజసూయ యాగం అనంతర విశేషాలు. ధర్మరాజు రాజసూయ యాగానికి విచ్చేసిన దేవతలను, గురువులను, బ్రాహ్మణులను తగు రీతిని సత్కరించి తృప్తిపరిచాడు. ధర్మరాజు ఆజ్ఞ ప్రకారం భీమసేనుడు భీష్మ ధృతరాష్ట్రులను సాగనంపాడు. అలాగే అర్జునుడు ద్రుపదుని సాగనంపారు. నకులుడు శల్యుణ్ణి, సుబాలుణ్ణి సాగనంపాడు. సహదేవుడు ద్రోణ, కృప, అశ్వత్థాములను సాగనంపాడు. శ్రీకృష్ణుడు కూడా ధర్మరాజు వద్ద సెలవు తీసుకుని ద్వారకకు పయనమయ్యాడు. పాండవులందరూ శ్రీకృష్ణుణ్ణి సాగనంపారు. మయసభ విశేషాలు చూడటానికి శకుని, దుర్యోధనుడు ఇంద్రప్రస్థంలో ఉన్నారు. ఒకరోజు సుయోధనుడు ఒంటరిగా మయసభను చూడటానికి వెళ్ళాడు. దాని అపూర్వ సౌందర్యానికి ఆశ్చర్యపడ్డాడు. దుర్యోధనుడు మయసభను చూసే సమయంలో అక్కడక్కడ భంగపడ్డాడు. తెరిచిన ద్వారం మూసి ఉన్నట్లుగాను, మూసిన ద్వారం తెరిచినదిగాను భ్రమించి లలాటం కొట్టుకున్నాడు. నీరు లేని చోట ఉన్నదని, నీరు ఉన్న చోట లేదు అని భ్రమపడి దిగి దుస్తులు తడుపుకున్నాడు. అతని అవస్థ చూసి ధర్మరాజు సుయోధనునికి నూతన వస్త్రాలు ఇచ్చాడు. కానీ దుర్యోధనుడు అది తనకు జరిగిన అవమానంగా భావించి రోషపడ్డాడు. హస్తినాకు బయలుదేరాడు. మయసభ వైభవం, పాండవుల వైభవం అతనిలో అసూయ అగ్నిజ్వాలలు రగిలించింది. దుర్యోధనుడు అసూయతో రోజురోజుకు కృషించిపోసాగాడు. శకుని అది గమనించి, సుయోధన, నీకు ఏమైంది అని అడిగాడు. దుర్యోధనుడు, మయ మామ, మయసభ చూశావు కదా, అంతటి మయసభ కలిగిన ధర్మరాజు ఎంతటి అదృష్టవంతుడు. ధర్మరాజు చక్రవర్తి అయ్యాడు. రాజులంతా ధర్మరాజుకు అమూల్యమైన కప్పములు సమర్పించారు. శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి వధించిన రాజులు పొగిడారు. కానీ ఏమని అడగలేదు. పాండవుల ఐశ్వర్యం సహించరానిదిగా ఉంది. అభిమాన ధనుడు దాయాదుల వైభవాన్ని సహింపగలడా అని దుఃఖించాడు. శకుని, సుయోధన, ధృతరాష్ట్రుని అనుమతి పొంది నా మాట పాటిస్తే పాండవలక్ష్మిని నీకు చెందేలా చేస్తాను అన్నాడు.